ఏం పట్టు రాలేదు, ఈడే కాస్త ఏదో ఉన్న డబ్బులు ఇంట్లో ఏ ఉంగరాలు గింగరాలు పట్టిపోయి అమ్మేసుకున్నాడు, దాంతో నాలుగు రోజులు బతికారు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. అయిపోయింది.
ఇక సరిగ్గా కష్టపడి బతకాలనేటప్పుడు నేనెందుకు బతకాలని అమ్మాయికి వచ్చింది, వెనక్కి వెళ్దామని తీసుకొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఎట్టా జరిగింది. ఇప్పుడు చివరికి ఏం కేసు పెట్టిందంటే బట్టలు ఎత్తుకుపోయారన్న కేసు పెట్టింది.
హ్మ్.
ఏం బట్టలు ఎత్తుకుపోయారంటే ఈ పెట్టింది అని చెప్పి.
అది. హ్మ్.
అట్లాంటి పరిస్థితులు ఉంటాయి.
హ్మ్.
అంటే అప్పటిదాకా ప్రేమ ప్రేమ మీద ఒక్కసారిగా విరక్తి వచ్చేస్తుంది.
హ్మ్.
ప్రేమించేటప్పుడు ఎలా ఉన్నా బాగానే ఉంటుంది. ఆ తర్వాత అట్లా కొంతమంది పెళ్లి చేసుకున్న తర్వాత భార్యలు వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, భర్తలు వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాటిలో కేసులు కట్టడానికి ఇదంతా వర్కౌట్ అవుతుంది.
హ్మ్.
ఇట్లాంటి వాటిని తీసుకొచ్చి అప్పుడు ఏం చేయాలి పోలీసులు? వాస్తవంగా పవన్ కళ్యాణ్ ఆరోపించారు, ఇదిగో కేసులు రిజిస్టర్ అయింది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోలీస్ స్టేషన్లో ఇన్ని, ఇదిగో ట్రేస్ అయినాయి.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఇక్కడ పార్లమెంట్లో చెప్పిన లెక్క ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ పంపించి ఉంటదిగా.
అది పెట్టిన లెక్క. అవును. అప్పుడు అంతే గదా! హ్మ్. ఇక్కడ డీజీపీ నుంచెళ్తది.
ఆనాడేమైంది, నిద్రపోయారు వీళ్ళు.
అదే గదా! హ్మ్.
డీజీపీ ప్రెస్ మీట్ పెట్టి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేయి, హోంమంత్రి పెట్టి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేయి, దాన్ని రాజకీయంగా వాడుకోవాలనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అసలు నిజాన్ని పక్కన వదిలేశారు.
హ్మ్. అవును.
పవన్ కళ్యాణ్ దాన్ని నేను అప్పుడు కూడా అన్నా, పవన్ కళ్యాణ్కి తెలుసు ఉండకపోవచ్చు, ఎందుకంటే అతనికి ఈ అనుభవం లేదు, క్రైము మనకి ఇది పోలీసులకి తెలుసు, మీడియాకి తెలుసు, ఈ రెండు రాజకీయ నాయకులకు కూడా తెలుసు.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
తెలియంది సాధారణ ప్రజలకి, యువతరానికి తెలియకపోవచ్చు, వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడం సులభం.
హ్మ్. హ్మ్.
అట్లాగే మధ్యతరగతి కుటుంబాలకు తెలియకపోవచ్చు, వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడం సులభం.
హ్మ్.
దాంతో వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు అమ్మాయిని తార్చేవాళ్ళు ప్రతి ఇంటి డేటా తీసుకుని వెళ్ళిస్తున్నారు. ఇది ఎవడో ఇంటెలిజెన్స్ వాడు చెప్పాడు.
హ్మ్.
ఏ ఇంటెలిజెన్స్ వాడు చెప్పాడు ఇప్పుడు రమ్మనండి.